నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. లోక్సభ ఎన్నికలకు సంబంధించిన హడావుడి మొదలు కాకడానికి ముందే కాంగ్రెస్ పార్టీకి చిక్కులు ఎదురవుతున్నట్టున్నాయి. It seems so. ఎందుకంటే INDIA బ్లాక్లో క్రమంగా ఒక్కొక్కళ్ళు వారి వారికి పట్టున్న ప్రాంతాలలో మాదే ఆధిపత్యము, ఖచ్చితంగా మేము చెప్పినట్టే జరగాలి అనే స్టాండ్ తీసుకుంటున్నారు. వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి మమతా బెనర్జీ మీకు కేవలం 2 సీట్లు మినహాయించి ఇవ్వము, మీ ఇష్టం, మీరు మాతో కలిసి ఉంటే కలిసి ఉండండి, లేకపోతే మీ ఇష్టం చేసుకోండి అని ఓపెన్గా డిక్లేర్ చేశారు. ఇంకొక అడుగు ముందుకేసి మొన్న మేము ఒంటరిగానే వెళ్తాము, మిగిలిన వాటితో మాకు సంబంధం, బ్లాక్లో ఉన్న భాగస్వామి పార్టీలతో మాకు సంబంధం లేదని చెప్పేశారు. అట్లాగే పంజాబ్కి వచ్చేసరికి ఆమ్ ఆద్మీ పార్టీ, అక్కడ Mann is the chief minister of the state, he is also take the same stand, almost similar stand. ఢిల్లీలో కేజ్రీవాల్ ఏం చేస్తాడు అనేది ఇంకా తెలియదు. అండ్ ఇన్ బీహార్ నితీష్ కుమార్, మొన్న కర్పూరి ఠాకూర్కి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డు ప్రకటించిన వెంటనే ఆయన, మేం గతంలో ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలు పట్టించుకోలేదు, బీజేపీ ప్రభుత్వం కూడా చాలా కాలం పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ప్రకటించింది అని చెప్పి కొన్ని సన్నాయి నొక్కులు నొక్కాడు. అంటే ఆయన కూడా మళ్ళీ he's going to take a U-turn అన్న అనుమానాలు, సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దాని మీద some reports have appeared in the press. So it seems భాగస్వామ్య పార్టీలు అనుకుంటున్న వాళ్ళలో చాలామంది క్రమంగా మా ఇలాకాలో మాదే రాజ్యం, Congress may be a minor partner but surely not a major partner అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. అండ్ సో వాళ్ళంతా ఇచ్చేస్తున్న ఇది ఏమిటి అంటే కాంగ్రెస్ని ఎక్కడికక్కడ తమ ప్రాంతాలలో దాన్ని బలపడనీయకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ సహజం కూడా, బహుశా ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలు బలపడ్డాన్ని ఖచ్చితంగా ఇచ్చగించవు, దానికి రెడీగా కూడా ఉండవు. ఎందుకంటే జాతీయ పార్టీ ఒకసారి వచ్చేస్తే దాన్ని కదపడం కష్టం అవుతుంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ ఆ రాష్ట్రంలో మాత్రమే అధికారంలో ఉంటుంది, వాళ్ళ వనరులు ఉంటాయి. లైట్ పొరపాటున అధికారం కోల్పోతే వాళ్ళకి మిగిలిన ప్రాంతాల నుంచి ఆర్థిక వనరులు వచ్చే అవకాశం ఉంటుంది. జాతీయ పార్టీలకు ఏమిటంటే ఒక రాష్ట్రంలో పవర్ లేకపోయినా ఇంకో రాష్ట్రంలో పవర్ ఉంటుంది. They can manage the finances and other political angles and issues. So ప్రాంతీయ పార్టీలు ఒక జాతీయ పార్టీని జాతీయ పార్టీ నాయకత్వంలోని కూటమిలో అంతగా సర్దు కూర్చునే పరిస్థితి అయితే కనపడటం లేదు. దీనికి తోడు మొన్న రామజన్మభూమి దీంట్లో ఆ బలరాం ప్రతిష్ట జరిగిన తర్వాత మోడీకి సానుకూల పరిణామాలు ఎక్కువ కనపడుతున్నాయి. అంటే వాస్తవానికి ఒకళ్ళిద్దరు మిత్రులు చెప్పింది కానీ ఇది కానీ ఏమిటంటే దాన్ని ప్రతి వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. And everybody feels that it was done just because of Modi. So this is all creating some inconvenience for other parties. That is one. రెండు, ఈ పార్టీలన్నీ ఏం చేసాయంటే అయోధ్య కార్యక్రమాన్ని వాళ్ళ వాళ్ళ కారణాల దృష్ట్యా బహిష్కరించాయి. సో వీళ్ళ బహిష్కరణ కూడా, ఆ కార్యక్రమ బహిష్కరణ కూడా రేపొద్దుట ఎన్నికల్లో ఒక పెద్ద ప్రచార ఆయుధం కాబోతుంది బీజేపీకి. సో అంటే ఇవన్నీ చూస్తే మనకి ఏమర్థమవుతుంది అంటే it's not at least the opposition is not in a comfortable position as of now, right? రేపొద్దున ఏం జరుగుతుంది ఏమిటి అనేది తెలియదు కానీ but surely INDIA bloc is not together. The differences are open and they may increase to the extent of not allowing Congress to grow. Me AVADHANAM.